మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈరోజు బంగారం గురించి మాట్లాడుకుందాం. బంగారం చూశారు కదా, ఎంత విపరీతంగా రేటు పెరిగిపోయిందో. మనం అప్పటి రోజుల్ని ఇప్పటి రోజుల్ని లెక్క పెట్టుకుంటుంటే అయ్యి బాబోయ్ ఇంత పెరిగిందా, అప్పట్లోనే ఇంత కొనుక్కుని ఉండుంటే బాగుండేది కదా అని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఇక్కడ ట్రంప్ చేసే పనుల వల్ల, ట్రంప్ నిర్ణయాల వల్ల బంగారం రేట్లు పెరుగుతున్నాయి. పెద్ద ట్రంప్ నిర్ణయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలీదు. స్టాక్ మార్కెట్లో పెడితే ఇంకా ఇలాగే నష్టపోతామని చెప్పి అందరూ కూడా బంగారం మీదే పెడుతున్నారు. ఇప్పుడు బంగారం చూసారా, లక్ష ఇరవై ఒక్క వేల దాకా చేరిపోయింది. దాని వెనకాలే నేనేమీ తక్కువ కాదనంటూ వెండి కూడా పరుగులు పెడుతోంది. ఇంకా ఏది చూసినా లక్ష పైనే ఉంది. ఈ రోజుల్లో తులం బంగారం కొనాలి అని అంటే సామాన్యులకు అస్సలు అందుబాటులో లేదు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక్క తులం బంగారం కొనాలన్నా సరే ఇప్పుడు కొండెక్కి కూర్చుంది, ఆలోచించే పరిస్థితి వచ్చింది. కానీ శుభకార్యాలు చేసుకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా బంగారం కొనాల్సిందే. ఆ సమయంలో ఎంత రేటు ఉన్నా సరే పది తులాలు పెట్టేవారు కనీసం ఐదు తులాలైనా సరే బంగారం కొనాల్సిందే. కానీ ఇప్పుడు ఈ రేట్లు చూస్తుంటే భయపడే పరిస్థితి వచ్చేసింది. స్టాక్ మార్కెట్లలో పెట్టేవాళ్ళు, బంగారంలో పెట్టేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వెస్ట్మెంట్లు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఆలోచించి చేసే నిర్ణయాల వల్ల ఈ బంగారం రేటు ఆధారపడుతుంది. చూడండి, భారీగా పెరిగి ఒక్కసారిగా తగ్గిన రోజులు కూడా ఉన్నాయి. కొంతమంది అనుభవం ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇలా బంగారం రేటు చాలా ఎక్కువగా పెరిగి మళ్ళీ వెంటనే సడన్గా తగ్గిన రోజులు కూడా ఉన్నాయి. దీని గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఒకవేళ పెరగచ్చు, ఒకవేళ తగ్గచ్చు. ఏ అర్ధరాత్రి నిద్రపోయి లేచేవాడు ట్రంప్ ఏదన్నా న్యూస్ రిలీజ్ చేశాడు అనుకో, మళ్ళీ సడన్గా బంగారం రేటు పడిపోతుంది. కాబట్టి పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది అయితే ఖచ్చితంగా చెప్పలేమని చెప్పేసి అనుభవం ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇప్పుడు చాలామంది అంటున్నారు బంగారం కొనుక్కోవచ్చా అని. మిడిల్ క్లాస్ వాళ్ళం అనుకోండి, హారాల కింద వేసుకుంటాం కాబట్టి ఒంటి మీద వేసుకోవడానికి ఇంకా కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా రేటు పెరిగిపోతుందేమో అని భయానికి చిన్న చిన్న వస్తువులే కాబట్టి కొనుక్కోవచ్చు. కానీ ఎక్కువగా బిస్కెట్లు కొని ఇన్వెస్ట్మెంట్ పెడతారు కదా, దాచిపెట్టుకుని భవిష్యత్తులో అవి రేటు పెరిగిన తర్వాత అమ్ముకుందామని అనుకుంటారు చూసారా, అలాంటి వాళ్ళైతే కొనకుండా ఉండడమే మంచిదని చెప్తున్నారు. కానీ ఇప్పుడైతే ఏది క్లారిటీ లేదండి, దాని దారిన అది పరుగులు పెడుతోంది. ఇంకా సరే పెళ్ళిళ్ళు ఉన్నవాళ్ళు, శుభకార్యాలు ఉన్నవాళ్ళు తప్పదు కాబట్టి ఎక్కువ కొనేవాళ్ళు తక్కువైనా సరే కొనుక్కుని ముందు శుభకార్యాలు అయితే చేసుకుంటారు. ఇప్పుడు మనం తాకట్టు పెట్టిన వాళ్ళ విషయాల గురించి మాట్లాడుకుందాం. మన సామాన్యులు అందరం కూడా ఎప్పుడు ఏదైనా అవసరం వచ్చిందనుకోండి బ్యాంకుల్లో తాకట్టు పెడుతూ ఉంటారు. చాలామంది పేదవాళ్ళు వాళ్ళు మార్వాడీ షాపుల్లో తాకట్టు పెడుతూ ఉంటారు. ఇలా ముత్తూస్ ఫైనాన్స్ అని ఇలాగ ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళ దగ్గర కూడా తాకట్టు పెట్టుకుని డబ్బును తెచ్చుకుంటూ ఉంటారు. అయితే గతంలో మీరు బంగారం రేటు తక్కువ ఉన్నప్పుడు ఏదైనా వస్తువు తాకట్టు పెట్టారనుకోండి, వడ్డీ కడుతూ ఉంటారు, అసలు అలా ఉండిపోతుంది. సరే మన దగ్గర ఉన్నప్పుడు విడిపించుకుందాంలే అన్న ఆలోచనలో ఉంటారు. కానీ మీరు మీరు పెట్టిన వస్తువు పైన తక్కువ అమౌంట్ తెచ్చుకునే ఉంటారు కదా.
మరి ఇప్పుడు మీకు మీ దగ్గర ఇప్పుడు ఆ వస్తువు బయటకు తీసుకురావాలని అంటే మన దగ్గర తెచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ఆ వస్తువును విడిపించాలి అని అంటే మన దగ్గర డబ్బులు లేక అలా దాన్ని వదిలేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు తెలివిగా చేయాల్సిన పని ఏంటంటే, ఎవరైనా బంగారం తాకట్లో పెట్టిన వాళ్ళు ఉంటే కనుక మీ తాకట్లో ఉన్న బంగారాన్ని మేము విడిపిస్తామని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఉన్న స్లిప్పులు అవి తీసుకువెళ్ళి చూపించారనుకోండి, మీ బంగారం ఎన్ని గ్రాములు ఉంది, అక్కడ ఎంతకు తాకట్టు పెట్టారు అన్న విషయాలన్నీ వాళ్ళకు చూపిస్తే మీకు ఆ బంగారాన్ని వాళ్ళే విడిపిస్తారు. మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఆ బంగారాన్ని ముందు బయటకు తీసుకొస్తారు. ఆ బంగారం తీసుకొచ్చిన తర్వాత ఆ బంగారానికి రేటు కడతారు. ఈ ఈ రోజు ఎంత రేటు ఉందో చూసి దాని విలువ అంతా కట్టి, ఇప్పుడు వాళ్ళు బంగారం మీ అప్పు తీర్చి ఆ బంగారాన్ని బయటకు తీసుకొచ్చారు కదా, ఆ అమౌంట్ని వాళ్ళు తీసుకుని అందులో కొంత కమిషన్ వాళ్ళు తీసుకుని మిగిలిన డబ్బులు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. ఎవరైనా సరే బంగారం తాకట్లో పెట్టి వదిలేసిన వాళ్ళు ఈ పని చేయండి. ఎందుకంటే తిరిగి ఇప్పుడు మీకే డబ్బులు వస్తాయి. మీరు అలా ఊరికే వదిలేశారనుకోండి, అవతల అప్పు ఇచ్చిన వాడు షాపు వాడు బాగుపడతాడు. ఎంత బంగారాన్ని వాడు రిటర్న్ అమ్ముకున్నాడని అంటే వాళ్ళకి బోల్డ్ లాభం వస్తుంది. కాబట్టి మన దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చి ఆ బంగారాన్ని విడిపించడం ఎందుకు, వడ్డీ చాలా పెరిగిపోయింది, ఇంకా దాన్ని వదిలేద్దాంలే అని ఇలాంటి పొరపాట్లు మాత్రం చేయకండి. మీకు ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. ఇప్పుడు మీరు తాకట్టు పెట్టినప్పుడు చాలా రేటు తక్కువే ఉంటుంది కదా, మరి దాన్ని బట్టి ఇప్పుడు మీకు లెక్కేసుకుంటే ఇప్పుడు లక్ష ఇరవై ఒక్క వెయ్యి అయిందని అంటే మీకు ఇంకా ఎంత డబ్బులు వస్తాయి చెప్పండి. అలా ఊరికే వాళ్ళకి వీళ్ళకి బంగారం వదిలేసే కంటే ఇలా తెలివిగా ఆలోచించండి. బంగారాన్ని మీరు విడిపించలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి ఫ్రీగా వదిలేశారు అని అంటే ఇంకా నష్టపోతారు. కాబట్టి ఇదే మంచి సమయం, మీకు ఎంతో కొంత డబ్బు అనేది వస్తుంది. ఇప్పుడు బంగారం రేటు పెరిగింది కాబట్టి ఎలాగా కొనుక్కునే పరిస్థితి లేదు, కానీ ఉన్న వాటి మీద కొంచెమైనా లాభాన్ని పొందితే మంచిది కదా. కాబట్టి ఎవరైనా సరే ఇలా అప్పులు తెచ్చుకున్న వాళ్ళు ఉంటే కనుక తెలివిగా ఇలా ఆలోచించండి. చాలామంది ఏంటంటే బంగారం మళ్ళీ విడిపించుకునే ఆలోచనతోనే పెట్టుకుంటాం అందులో మన అవసరాలకి, కానీ ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితులు బాగోక వడ్డీలు కట్టలేక అలా వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేస్తే ఎవరికి లాభం? అవతల వాళ్ళకే లాభం, మనమే నష్టపోతాం. పైగా ఇప్పుడు బంగారం రేటు ఎంత పెరిగింది అని అంటే ఆ షాపు వాళ్ళకి ఎంత లాభం అవుతుంది చెప్పండి. కాబట్టి ఎవరైనా సరే తాకట్లో పెట్టిన బంగారం ఉంటే కనుక ఇలాగా ఇమీడియట్లీగా ఈ బంగారం విడిపించే కంపెనీల దగ్గరికి వెళ్ళి చక్కగా మీ బంగారాన్ని విడిపించి తెచ్చుకోండి. లేదు మేము విడిపించుకుంటాం ఎన్ని రోజులైనా సరే మాకు రావాల్సిన డబ్బులున్నాయి అందుకే ఆగామని అనుకుంటే కనుక అలా ఎదురు చూడండి. కొంతమందికి ఈ విషయాలు తెలియవు, ఏంటో తాకట్టు పెట్టేస్తారు, వడ్డీలు కడుతూ ఉంటారు, ఒక్కోసారి విడిపించలేక అలా వదిలేస్తూ ఉంటారు. పాపం వీళ్ళకి తెలీదు, అయ్యో మనం వేరే ఇలాగ కంపెనీలు ఉన్నాయి కదా తెచ్చుకుందామని అన్న ఆలోచన పాపం వాళ్ళకి తెలీదు. ఎవరి దగ్గరైనా అప్పు తెచ్చామని అంటే వాళ్ళు వాళ్ళు ఇస్తారు, ఇవ్వకపోతారు, మళ్ళీ ఆ బంగారం తెచ్చి మళ్ళీ అమ్మాల్సిన పరిస్థితి. ఇవన్నీ రిస్క్ ఎందుకు పోతే పోనీ అని ఇలా వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. అలా చిన్న వస్తువు కదా పోనీ, చిన్న వస్తువు కదా పోనీ అని వదిలేశారు అనుకోండి, ఆ షాపు వాళ్ళకి ఎంత లాభం చెప్పండి. అమ్ముకునే బిజినెస్ చేసే వాళ్ళకి అది ఎంత ఉపయోగపడుతుంది. వాళ్ళు మళ్ళీ వాటిని కరిగించుకుంటారు, మళ్ళీ కొత్త నగలు తయారు చేస్తారు, మళ్ళీ బయట అమ్ముకుంటారు వాళ్ళు. అలాగే ఉన్న వస్తువుల్ని అమ్ముకోకుండా జాగ్రత్తగా పెట్టుకోండి.
కొత్త వాళ్ళు ఎవరైనా కొనేవాళ్ళు అయితే కొంచెం ఆగండి. ఇప్పుడు వెండి విషయానికి వస్తే వెండి మీద ఎక్కువగా దృష్టి పెట్టరు, ఎక్కువగా బంగారం గురించి ఆలోచిస్తాం మనం, బంగారమే విలువైంది, ఆ వెండే ఉందిలే అని. కానీ వెండి కూడా ఈ రకంగా రేట్ ఎందుకు పెరుగుతుంది అని అంటే వెండిని చాలా వాటిల్లో ఉపయోగిస్తారంట. మన సెల్ ఫోన్స్లో కానీ, ఇలా కార్లు తయారు చేసే చోట కానీ, ఇలా కొన్ని కొన్ని వస్తువుల్లో ఈ వెండిని వాడతారంట. అందువల్ల వెండి కూడా పరుగులు పెడుతుంది. వెండి మరి కంపెనీల వాళ్ళందరూ వెండి వాడతారు కాబట్టి అందుకోసం వెండి రేటు పెరుగుతుందని చెప్తున్నారు. అందుకే చూడండి, మనం వెండి గురించి పెద్దగా ఆలోచించం కానీ బంగారంతో పాటు వెండి కూడా సమానంగా పరుగులు పెడుతుంది. ఇంకా బంగారం గురించి క్లారిటీ అని అంటే ఎప్పుడు ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు. ఇది ఒక తుఫాన్ లాగా ఉందన్నమాట బంగారం పరిస్థితి. ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అంతా కూడా ట్రంప్ గారి మీద ఆధారపడింది. ఎవరైనా బంగారం తాకట్టులో పెట్టిన వాళ్ళు కొంచెం తెలివిగా ఇలా ఆలోచించి మీ బంగారాన్ని బయటకు తెచ్చుకొని చక్కగా అమ్ముకోండి. ఇంకా దాని మీద ఎక్కువ డబ్బులు మీకు వస్తాయి.